సునీలు తను ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంటికి వస్తారు. ఆ అమ్మాయి ఒక అనాథ, తనకంటూ ఎవరూ లేరు. అనాథాశ్రమంలో పెరుగుతుంది. అయితే కొన్ని కారణాల వల్ల ఒక దుర్మార్గుడికి ఇచ్చి పెళ్లి చేయబోతారు ఆ అనాథ శరణాలయంలో, ఆ వ్యక్తి గురించి తెలియక. అయితే ఇతను సునీల్ ఏం చేస్తారంటే, ఆ తాళి కట్టిన సమయంలో తాళి లాక్కుని తినే తాళి కట్టి ఆ అమ్మాయిని ఇంటికి తీసుకుని వస్తారు. ఇక తల్లి కొడుకు ద్వారా కట్నం ఎక్కువ వస్తుందనే ఆశతోని ఎంతో మంచి సంబంధాలు చూస్తూ ఉంటుంది. ఈలోగా పెళ్లి చేసుకొని తీసుకొచ్చిన ఆ అమ్మాయిని చూసి తను షాకు తింటుంది. ఎవర్రా ఈ అమ్మాయి, ఈ నాకు తెలియకుండా నువ్వు ఇలా పెళ్లి చేసుకుని తీసుకొస్తావా అనేసి గట్టిగా అంటుంది. అప్పుడు సునీల్ అంటారు, చూడమ్మా, తిను చాలా మంచిది, తిను ఒక అనాథ, దీనికి ఒక దుర్మార్గుడు మంచివారు అని అనుకుని పెళ్లి చేయబోయాడు. కానీ నేను చెప్పేది వినలేకపోవడంతో వాళ్ళు ఆ వ్యక్తితో పెళ్లి చేద్దామని చూశారు. నా దగ్గర అయితే సాక్ష్యాలు లేవు. తనని నేను కాపాడుటకు నేను తన మెడలో తాళి కట్టవలసి వచ్చింది అని చెప్తారు. తర్వాత ఆ వ్యక్తి గురించి తెలిసి అతన్ని ద్వేషించి నన్ను వాళ్ళందరూ తీసుకుని వెళ్ళమని చెప్పారు. లేకపోతే తిన్ని కూడా నాతో పంపించడానికి ఒప్పుకునేవాడు కాదు అని అంటారు. అయితే ఫస్ట్ తనను కోపగించుకున్న సుశీల తర్వాత ఆలోచిస్తుంది, ఇప్పుడు సునీల్ని నేను పంపించేశాననుకో తన భార్యని తీసుకుని వెళ్ళిపోతారు. అలా కాకూడదు, ఇక్కడ తన భార్యని నేను హింసిస్తూ ఉండాలి అని. సరేనమ్మా, రండి రండి, నీ పేరేమిటి అని అంటుంది సుశీల. దానికి సరిత అని చెప్తుంది. ఓహో సరిత, రా సరిత అని అంటారు. ఇలాగా కొద్ది రోజులు గడుస్తూ ఉంటుంది. సునీల్కి ప్రమోషన్ వస్తుంది. డబ్బు తీసుకొచ్చి తన అత్తకి మొత్తం తన అమ్మకే ఇచ్చేస్తారు. అయితే తను హ్యాపీ అవుతుంది. కానీ సునీల్కి అయితే చెప్తుంది, మీ అమ్మ నాకు అన్ని పనులు చెప్తుంది, భోజనం కూడా నాకు పెట్టడం లేదు, మొత్తం అన్నీ లాక్ చేసేస్తుంది అని చెప్తారు. ఏమిటి, మా అమ్మ నిన్ను ఎంత ప్రేమగా చూసుకుంటుందో చూశాను కదా, ఇంకా నువ్వు చెప్పింది నేను ఎలా నమ్ముతాను అనేసి కోపగించుకుంటాడు. ఇంకా ఈ సరిత ఏమి చేస్తుంది, ఇంకా నేను చెప్పింది ఎలాగా సునీల్ వినరు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా ఇంకా హ్యాపీగా ఉండలేను అనేసి ఇక్కడే ఉండిపోతుంది. ఇక్కడ అత్త సాధింపులతోని భర్తకి చెప్పక భర్త ముందు నవ్వుకు నటిస్తూ అలాగ రోజులు గడుస్తూ ఉంటాయి. అలా రోజులు కాస్త నెలలు గడిచాక తన కడుపుతో ఉందని తెలుస్తుంది. అయితే సునీలు పళ్ళు రోజు తీసుకొస్తూ ఉంటారు. అయితే తన తల్లి మటుకు సుశీల పళ్ళు మటుకు తనకి ఇవ్వకుండా ఆ పళ్ళు ఒక్క ముక్క ఇచ్చి మిగతావన్నీ తనే తినేస్తూ ఉంటుంది. తన కొడుక్కి నువ్వు ఇచ్చిన డబ్బుతోనే ఈ పళ్ళు కొన్నాను అని ఆ కొడుక్కి పెడుతూ ఉంటుంది. తర్వాత నెలలు గడిచాక వాళ్ళకి కలవ పిల్లలు పుడతారు. ఇద్దరు బాబులు పుడతారు. అయితే బాబులు పుట్టాక ఆ బాబులకి పాలు ఇద్దామన్నా తనకి సరి అయిన ఆహారం లేని వల్ల పాలు కూడా రావు. ఆ పిల్లలకి ఇంక చేసేది ఏమీ లేక ఆ నీటిలోనే చిన్న పంచదార కలిపేసి పాలుగా ఇస్తూ ఉండేది. అలాగా ఆ పిల్లలు కూడా తెలియని తనముతో అవే పాలు అనుకొని ఆ నీళ్ళనే తీపి నీళ్ళు తాగుతూ ఉండేవారు. అయితే తన భార్య ఒకసారి చూస్తాడు సునీలు. తన భార్య పిల్లలకు ఎందుకలాగా చేస్తుంది అని ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఎందుకు ఇలా పెడుతుందో ఏమిటో ఒకసారి అయితే నేను కనిపెట్టాలి అని ఆలోచిస్తూ ఒకరోజు తను అలా చూస్తూ ఉంటారు. అలా చూస్తూ ఉండేసరికి తన భార్య మళ్ళీ కూడా ఆ పాలల్లోని కొంచెము తెల్లని పౌడర్ లాంటిది కలిపి అందులోని చిప్స్ కలిపేసి పిల్లలిద్దరికీ తాగిస్తుంది. నేను అంత డబ్బు ఇస్తున్నాను కదా, పాలు ఎందుకు తాగించలేదు అనేసి నేను అడిగాను. దానికి తను అంటుంది, ఈరోజు పాలు లేవు, అయిపోయి, ఇద్దరు పిల్లలు కదా, పాలు ఎక్కువగా తాగేశారు, అందుకే పాలు లేవు అనేసి చెబుతుంది. అయితే ఎందుకు ఇలా పాలు అప్పుడే అయిపోయి, నేను ఇస్తుంది తక్కువ కూడా కాదు, ఎక్కువ అమౌంటే అమ్మకిస్తున్నాను అనేసి ఒకరోజు అయితే నేను కనిపెట్టాలి, కానీ తన నా భార్య అయితే చెప్పటం లేదు. ఇంకా అమ్మని కూడా నేను ధైర్యం చేసి అడగలేను. సరే ఒకరోజు సెలవు పెట్టి అటు నుంచి చూస్తూ ఉంటాను అని అక్కడి నుంచి గమనిస్తూ ఉంటారు. ఉదయం ఆఫీస్కి వెళ్తానని చెప్పి వెళ్ళి చూస్తారు. అయితే ఉదయం నుంచి అలా చూస్తూనే ఉంటారు. మధ్యాహ్నం అయిపోతుంది, పాలు వాడు అయితే రారు. పాలు ఉదయమే కదా వస్తాయి, ఇంకా రాలేదు ఏమిటి అనేసి ఆ పాలు వాడి దగ్గరికి వెళ్ళి అడుగుతారు. అయితే ఆ పాలు అతను అంటారు, అదేమిటి బాబు మీరు పెళ్లి చేసుకుని వచ్చాకే పాలు మానిపించేశారు అనేసి చెప్తారు. అదేమిటి అంటే, అవును నావి గేదె పాలు కదా, వద్దు ఆవు పాలే కావాలి అని చెప్పాడు. నేను అప్పటి నుంచి మీకు పాలు ఇవ్వడమే మానేశాను, ఇంకెవరి దగ్గర తీసుకుంటున్నాడేమో అనుకుంటే ఎవరి దగ్గర తీసుకోవట్లేదట. అదేంటి బాబు మీరు టీ తాగడా, పాలు తాగట్లేదా అనేసి అంటే, సరే సరే నువ్వు వెళ్ళు అనేసి అంటారు. ఇదేమిటి పాలు తీసుకోవటం లేదు, పాలు లేవు చాలలేదు అని చెప్పింది అని అనుకుంటారు. కానీ తన తల్లిని అడిగే ధైర్యం చేయలేకపోతారు. ఇలాగా సంవత్సరాలు గడిచిపోతాయి, పిల్లలు పెద్ద అవుతారు.
పిల్లలు ఆకలితోని ఉంటూ ఉంటారు. కానీ వాళ్ళ నానమ్మ అయితే పిల్లలకి కూడా సరిగా పెట్టేది కాదు. ఒకసారి ఆఫీస్ నుంచి వస్తూ ఉండగా తనకు పెద్ద కొడుకు అక్కడ చెత్తలో పాడేసిన బన్ తీసుకొని వెళ్తూ ఉండడం చూసి వెంటనే వాడి చెయ్యి పట్టుకొని గట్టిగా అడుగుతారు, ఏంట్రా నీకు అంత ఫుడ్ ఉన్నా సరే లేనివాడిలాగా ఇక్కడ తీసుకొని తింటున్నావు ఏమిటి అని గట్టిగా అడగడంతో ఆ నానమ్మ సంగతి చెబుతాడు. అయితే ఒక్కసారి షాక్ తింటారు. ఈ సంగతి ఏమిటి గమనించాలి, సరే నువ్వు ముందు వెళ్ళు, నేను వెనక్కి వస్తాను అని అనడంతో ఆ బన్ తీసుకెళ్ళి తన తల్లికి ఆకలితో ఉంది అని ఒంట్లో బాగాలేదనేసి తనకి తినిపిస్తూ ఉంటారు. తన తల్లి కొడుకు ప్రేమగా తినిపించడంతో ఆ బన్ స్మెల్ వస్తున్నా కష్టపడి తింటూ ఉంది. వెంటనే వాంతు చేసుకుంటుంది. అక్కడ ఎదురుగా చూస్తున్న వాళ్ళ అత్త అనేసి అక్కడ అలా ఉండిపోతుంది. ఈలోగా సునీల్ పిలవడంతో వెంటనే తన కోడలి దగ్గరికి వెళ్ళిపోయి ప్రేమ ఉన్నట్లు నటిస్తుంది. అప్పుడు వెంటనే సునీల్ వచ్చి, నాకు మొత్తం అంతా తెలిసిపోయింది, నేను ఇంత డబ్బు ఇచ్చాను, అయినా నువ్వు నా భార్యని బాధ పెట్టావు, తను ముందే నాకు చెప్పేది, కానీ నేనైతే నమ్మేవాడిని కాదు. ఇప్పుడు పిల్లలు కూడా చెప్పడంతో కనిపెట్టుదామని వచ్చాను. ముందు దీన్ని తీసుకెళ్ళి హాస్పిటల్కి చూపించాలని హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించి ఇంటికి వస్తారు. వచ్చి నేను నీకు కొంత డబ్బు ఇచ్చేస్తాను, మేమైతే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాము, నువ్వు ఒక్కదానివే ఆ డబ్బుతోని సుఖంగా ఉండు, నేను ఇక్కడ ఉండను, నా భార్య పిల్లల్ని తీసుకెళ్ళిపోతాను, ఇంతవరకు వాళ్ళని ప్రేమగా చూడలేదు, ఇప్పుడైనా చూసుకుంటాను అని చెప్తుంది. వెంటనే తల్లి ఆలోచిస్తుంది, ఇంకా వీడు వెళ్ళిపోతే ఇంకా నా పొజిషన్ ఏమిటి, నన్ను క్షమించురా అనేసి తన కోడలు కాళ్ళు పట్టుకోబోతుంటే, అయ్యో అత్త మీరు పట్టుకోకండి పెద్దవాళ్ళు అనేసి అంటాడు. దానితోని ఆ తల్లి కూడా మారిపోయి ఇంకా తన కోడలిని పిల్లల్ని కూడా ప్రేమగా చూసుకుంటుంది. అలా చూసుకుంటూ ఒకసారి తన కోడలితో అంటుంది, నేను ఇన్నాళ్ళు నీకు బాధ పెట్టడానికి కారణము నా ఫ్రెండ్ వాళ్ళ కోడలు వాళ్ళ అత్తని ఇలాగే ప్రేమగా ఫస్ట్ చూసుకుండేది, తర్వాత తను డబ్బు పెరగడంతో తనలోని గీర పెరిగి అత్తని పట్టించుకోలేదు, అందుకేనమ్మా నేను నీతో అలాగ చెడుగా ఉండవలసి వచ్చింది, అందులోని నాకు బోల్డంత కట్నం వస్తుందని ఆశతో ఉన్నాను, నువ్వు పేదరాలివని తెలిసాక ఇంకా నాకు మరీ కోపం వచ్చింది. అందుకే నీకు ఆకలితో ఉన్నా సరే నేను పట్టించుకోకుండా ఎన్నో బాధలు పెట్టాను. కానీ నువ్వు అవన్నీ మర్చిపోయి నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నావు అనేసి అంటారు. దానికి తన కోడలు అంటుంది, అదేంటి అత్తయ్య, మేము శరణాలయంలో పెరిగాము, ఒకరితో ఒకరు ప్రేమగా ఉంటాము. మీరు చేసిన ఇన్ని బాధలకి కూడా నాకు ఏమీ బాధ అనిపించలేదు. మనము కలిసి ఉందాము, ఎంతో హ్యాపీగా ఉంటాము అని తన కోడలు అంటుంది. ఇంకా ఈ అత్త కోడలు ఎంతో ప్రేమగా ఉండడంలోని పక్క వాళ్ళు చూడలేక తన అత్తకి చెడుగా చెప్తారు. ఆ అత్త వెంటనే వాళ్ళని తిట్టి పంపించేస్తుంది. అలాగే కోడలికి కూడా, మీ అత్త నిన్ను ఇన్నాళ్ళు హింసించింది కదా, ఇంకెందుకు అత్తని ప్రేమగా చూసుకుంటున్నావు, తగిలేయొచ్చు కదా అనేయడంతో తన కోడలు కూడా వాళ్ళని తిడుతుంది. ఇంకా చెప్పిన మాటలు వినకుండా వీళ్ళు ఒకరికొకరు పిల్లల్ని చూసుకొని ఎంతో ప్రేమగా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ అత్త కోడల స్టోరీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. స్వార్థంతో ఉన్న చివరికి మంచి మనసుతోని ప్రేమగా మారి ఎంతో చక్కగా ఉన్నారు. ఓకే, ఈ స్టోరీకి నేను తమ్లైన్ ఏటి పెడుతున్నాను అంటే, డబ్బులు ఉండి కూడా పిల్లలకి నీళ్ళు ఎందుకు తాగించింది అని సందేహం అన్నమాట. ఈ స్టోరీ ఎందుకో స్టోరీలో మొత్తం చూడండి అని చెప్తాను. Okay, bye.